హాయ్ ఫ్రెండ్స్, మా తోటలో mulberry చెట్లు రెండు ఉన్నాయి. వాటికి మంచిగా ఫ్రూట్స్ వచ్చినాయి ఈ సంవత్సరం. వాటితో juice చేయటం చూపిస్తాను మీకు. ఈ mulberry ఫ్రూట్లో సి విటమిన్ రిచ్గా ఉంటుందంట. ప్లస్ ఈ మధ్య కాలంలో డ్రై ఫ్రూట్స్ షాపుల్లో బాగానే కనపడుతున్నాయి. ఈ ఫ్రూట్స్ కాస్ట్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. అయితే అసలు చిన్న ప్రతి కొమ్మ కొమ్మకి బాగా వస్తాయి అన్నమాట. ఈ లీఫ్ వచ్చేసి పట్టుపురుగులు ఆహారం అంట. mulberry లీఫ్ పట్టుపురుగులకి కోసమనే పెంచుతారు యాక్చువల్లీ. ఇది ఫ్రూట్ వచ్చేసి మనం బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా తీయగా ఉంటుంది అనమాట. బాగా పండిన కాయ అయితే స్వీట్ ఎక్కువ ఉంటుంది. కొంచెం పింకిష్గా ఉన్నదైతే కొద్దిగా పులుపు ఉంటుంది. కొంచెం ద్వారగా ఉన్న కాయ అయితే బాగా పుల్లగా అనిపిస్తుంది అనమాట. గ్రేప్స్ లాగే అనిపిస్తాయి తినటానికి. juice లాగా చేస్తే కూడా చాలా బాగుంది. నేను ఆల్రెడీ చేశాను, ఇప్పుడు మళ్ళీ మీకోసం ఇంకొకసారి చేస్తున్నాను. ఫ్రూట్స్ కోసుకుందాము. ఈ ఫ్రూట్స్ తీసుకొచ్చి నీట్గా వాష్ చేసుకొని జ్యూసర్లో వేసి, దీనికి కావాల్సిన పదార్థాలు కూడా రెండే రెండు, ఒకటి ఫ్రూట్స్, తర్వాత హనీ ప్లస్ సబ్జా గింజలు అంతే. తర్వాత జ్యూసర్లో వేసుకొని juice చేసుకొని, దాంట్లో హనీ కూడా అంత అవసరం లేదు మీకు. హనీ కానీ షుగర్ కానీ పటికి బెల్లం పౌడర్ కానీ బెల్లం తాటి బెల్లం కానీ ఏమైనా వేసుకోవచ్చు మీకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే. లేదంటే అదే స్వీట్ ఫ్లేవర్ షుగరే సరిపోతుంది అనమాట. కొంచెం నేను మీకోసం కొద్దిగా యాడ్ చేస్తున్నాను. యాక్చువల్లీ నేను ఫస్ట్ టైం చేసినప్పుడు షుగర్ అది హనీ ఏమీ యాడ్ చేయలేదన్నమాట. ఈసారి కొద్దిగా మీకు చూపించడం కోసమనే చేస్తున్నాను. ఇంకా దీంట్లో నానబెట్టిన సబ్జా గింజలు మీకు అందరికీ తెలుసు కదా, సమ్మర్లో చలవగా ఉంటుందని చెప్పేసి మనం వాడతాం కాబట్టి అది అందరికీ ఐడియా ఉంటుంది. అవి ఒక 5 నిమిషాలు నానబెట్టేస్తే వైట్గా బాగా ఉబ్బుతాయి అన్నమాట. వాటిని నా juice లో మిక్స్ చేసేసుకుంటే బాగుంటుంది. పిల్లలకి ఇస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఈ juice. అది కలర్ కూడా పింకిష్గా పుచ్చకాయ juice లాగా కానీ లేకపోతే బీట్రూట్ juice లాగానో అట్లా పింకిష్గా చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ వైజ్ బాగుంది, కలర్ వైజ్ బాగుంది. మీరు కూడా చేసుకొని ఎంజాయ్ చేయండి. Thank you for watching.